Hello, good morning friends. స్నేహితులారా, ladies and gentlemen, girls and boys, Flame channel viewers, Flame channel subscribers, Flame channel future subscribers, Flames channel videos చూసి మర్చిపోయి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోయే వీక్షకులారా, మీ అందరినీ FLAMES channel హృదయపూర్వకంగా మనసారా ఈ వీడియో చూడటానికి ఆహ్వానిస్తున్నాము. మీరు మీ స్క్రీన్స్లో స్క్రీన్ మీద ఒక ఒక పచ్చటి కప్పు లాంటి తెర తెర ఇప్పుడు డేరా వేస్తే వారి పైన, లేకపోతే పెండాల్స్ వేస్తే షామియానా, ఆ విధంగా ఒక ట్రాఫిక్ జంక్షన్లో, వెరీ బిజీ ట్రాఫిక్ జంక్షన్లో ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందా, ఫిఫ్టీ మీటర్స్ దాకా ఒక పైన ఆ రోడ్డు జంక్షన్లో పైన కప్పులాగా ఒక తెర, ఒక షామియానా లాగా అనుకోండి, ఒక మహాసభ జరిగితే అట్లాగా green net shadow at major traffic జంక్షన్స్లో వీటిని అమర్చారు. ఎందుకు? ఎండ తీవ్రత, సమ్మర్లో ఎండ తీవ్రత ఉంటుంది కదా, ఈ మోటారిస్టులందరూ ఆ సిగ్నల్ దగ్గర, జంక్షన్లో సిగ్నల్ దగ్గర ఆగాలి. మరి ఆగినప్పుడు బగ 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 అంటే మండిపోయే ఎండల్లో ఉండాలి వాళ్ళు. అందుకని ఆ లోకల్ గవర్నమెంటు ఈ గ్రీన్ నెట్ షాడోస్ని మంచి బిజీ అయిన జంక్షన్స్లో ఏర్పాటు చేశారండి. ప్రజల మేలు కోరి ఆ సిటీ కార్పొరేషను ఈ విధంగా అమర్చారు. ఎంత చక్కటి ఐడియానో చూడండి. మనకు అటువంటి ఐడియాలు ఏమన్నా వస్తాయా?
మనం ఎంతసేపు పాలిటిక్స్ మాట్లాడుకోవడం, ఒకరినైతే ఇంకొకరు చేయి పెట్టుకోవడం, నీ కాలు నేను ఎట్ట లాగాలి, నా కాలు నువ్వు ఎట్లా లాగాలని ఐడియాలు ప్లాన్లు వేసుకోవడం, ఇవి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, ఇవే ఎక్కువైపోయినాయి కదండి మనకి. ఇది ఎక్కడంటే కోయంబత్తూర్ సిటీ, తమిళనాడు. అక్కడ ఉంటాయి ఇటువంటివన్నీ ఇప్పుడు మనం అనుకున్నవన్నీ. కానీ అక్కడ ఏంటంటే కొంత గవర్నమెంట్ కూడా ప్రజల క్షేమానో, ప్రజలకే మంచి చెడ్డలు బాగోగుల గురించి కూడా ఆలోచించి, ఇది చూడండి, it's a social concern. ఆ కోయంబత్తూర్ సిటీ కార్పొరేషను వాళ్ళు అమర్చారండి. ఇటువంటి అన్ని మెయిన్ జంక్షన్స్లో ఏర్పాటు చేశారు. సిగ్నల్స్ దగ్గర, ట్రాఫిక్ ఎక్కువ ఉండే జంక్షన్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీపురం కోయంబత్తూర్, సింగానల్లూరు కోయంబత్తూర్, ఇటువంటి జంక్షన్స్లో. ఇప్పుడు మనం చార్మినార్ చౌరాస్తా అంటాం కదా హైదరాబాద్లో అయితే, విజయవాడలో ఇంకొక పేరు ఉంటుంది కదా. ఇటువంటి ఆలోచనలు మనకు ఎందుకు రాకూడదు? రావాలి కదా. సరే, మంచిదండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంది? ఈ గ్రీన్ నెట్ షాడో అనేది ఇండియాలో బాగా పాపులర్గానే ఉంది when compare to other countries. మెయిన్గా దీన్ని చెట్లు, ప్లాంట్స్, మొ చెట్లు అంటే పెద్దవి కాదండి, నర్సరీస్ అటువంటి దగ్గర ఉంటాయి కదా ప్లాంట్స్, చెట్లు, వాటికి వడదెబ్బ తగలకుండా, ఇప్పుడు ప్రజలకి ఈ సెంటర్లో చూస్తున్నారు కదా మీ స్క్రీన్స్లో, వడదెబ్బ తగలకుండా ఆ రెండు నిమిషాలు ఒక నిమిషము ఆ ట్రాఫిక్ సిగ్నల్ కోసం ఆగినప్పుడు మంచి ఉద్దేశం మంచిది కదా. అదేవిధంగా చెట్లకు కూడా తీవ్రమైన టెంపరేచరు వడదెబ్బ తగలకుండా అట్మాస్ఫియరిక్ ఎఫెక్ట్స్, బ్యాడ్ ఎఫెక్ట్స్ చెట్ల నుంచి చెట్లకు ఒక సంరక్షణ లాగా ఈ గ్రీన్ షాడో, గ్రీన్ నెట్ షాడోస్ని మెయిన్గా నర్సరీసు ప్లాంట్ ప్రొటెక్షన్స్కి వాడుతుంటారండి. సపోజ్ మన టెర్రస్లో కొంతమంది టెర్రస్ గార్డెన్ కూడా చాలా ఎక్కువగా ఈ కాలంలో మనం చూడొచ్చు. టెర్రస్ ఉండే వాళ్ళందరూ కూడా టెర్రస్ గార్డెన్స్ని బాగా పెంచుతున్నారు. అటువంటప్పుడు కూడా టెర్రస్ పైన ఆ చెట్లు మొక్కల్ని కాపాడటానికి ఈ గ్రీన్ నెట్ షాడో లాంటిది మనం ఏర్పాటు చేసుకుంటే మొక్కలు పుష్కలంగా పెరుగుతాయి, ఈ నెగటివ్ ఎఫెక్ట్స్ నుంచి కాపాడబడతాయి, అట్మాస్ఫియరిక్ నెగటివ్ ఎఫెక్ట్స్.
మరి టెర్రస్ పైన కూడా మనం ఇది వేసుకోవచ్చా ఎటువంటి పందిర్లాగా గ్రీన్ నెట్ అంటే? వేసుకోవచ్చు. ఇది ఎంత ఒక పది డిగ్రీస్ టెంపరేచర్ని తగ్గిస్తుందండి. Scientifically it is proven that it reduces ten degrees టెంపరేచర్ని తగ్గించే అవకాశం ఉంది. ఈ green nets are popular in India because they can lower temperature by ten degrees, offering a cost effective, పెద్దగా ఖర్చు కూడా ఏముండదండి అది, cost effective quick solutions for urban heat. Though దీని క్రిటిక్స్ కూడా ఉన్నారండి. క్రిటిక్స్ ఏమంటారంటే అది minority, majority is useful, helpful, beneficial. ఎక్కువ మంది ఇండియాలో ఇవి వాడుతున్నారు. క్రిటిక్స్ అనేది ఏంటంటే అది వాడకూడదు అనడం లేదు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే చెట్లని పెంచండి, గ్రీన్ నెట్స్ కప్పుల్లాగా ఏదో తెరలాగా డేరాల్లాగా లేకపోతే షామియాన్లాగా వేసైతే అది for permanent solution of heat రిడక్షన్కి, చల్లదనానికి మొక్కలు చెట్లు ఎక్కువగా పెంచాలి సిటీస్లో, అర్బన్ ఏరియాస్లో అనేది ఒక ఒక క్రిటిసిజం. అవునా? అదన్నమాట. ఇంకొకరు ఏమంటారంటే సజెషన్స్, ఇది క్రిటిసిజం అనే దానికి లేదు, సజెషన్ ముందు చెప్పింది. ఇప్పుడు ఇక్కడ to generate electricity some groups suggest enhancement of user of this what is that solar panels. Solar panels కూడా పెట్టచ్చు, దాంట్లో నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసి ఆ ట్రాఫిక్ సిగ్నల్స్కి ఎనర్జీ ఉపయోగించవచ్చు కదా అని ఒక సజెషన్. మంచి సజెషన్లే కదా, ఏదైనా మంచి సజెషన్ అయినప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి కదా. గుడ్. సో ఇదండి విషయం. Green net shadows. Why the green net idea so popular in India అంటే బెనిఫిట్స్, నష్టం అయితే లేదు, అన్ని లాభాలే. అండ్ కాస్ట్ అంటారా, it is affordable cost, cost effective and affordable. సరే, ఇప్పుడు మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నానండి. FLAMES ఛానల్ మీకు ఒక లైఫ్ ఫుల్గా మీ జీవితం అంతా మీకు, మీ బిడ్డలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పనికొచ్చే ఒక గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నాను.
ఏంటంటే నేను ముప్పైవ తేదీ మార్చ్, పోయిన ఒక ఐదారు రోజులకు ముందర మార్చి ముప్పై ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాశీకి వెళ్ళానండి. ఆ రోజు సాయంత్రం థర్టీయత్ సాయంత్రం ఒక సాయంత్రం ఏడు గంటలు ఉంటుంది సుమారుగా. ఆ ప్రాంతంలో దశశ్వ అనే ఒక ఘాట్ టెంపుల్, ఆ కాశీ విశ్వనాథ స్వామి ఒక టెంపుల్కి దగ్గరలోనే ఆ ఘాట్ ఉంటుంది. ఆ గంగా స్నానానికి వెళ్ళి ఆ ఘాట్లో, కాశీ అంటే గంగా హ్యూజ్ గంగా ప్రవహిస్తుంది కదా, ఆ దశశ్వ ఘాట్కి వెళ్ళి గంగా స్నానం చేసి ఆ సమయానికే గంగా హారతి, ప్రతిరోజు గంగాని పూజించేదానికి, గంగాని గౌరవించటానికి గంగా హారతి కూడా ఇస్తారు. ఒక పది మంది ప్రీస్టులు ఆ గోపురం లాగా ఉంటుంది కదా, ఆ హారతి ఇచ్చే పళ్ళెం లాంటిది దాంట్లో పెట్టుకొని లేయర్ లేయర్గా ఉంటుంది కదా, స్టెప్ స్టెప్స్, కర్పూరం అంతా ఏదో వెలిగించి ఒక పది మంది ఒక హై ఎలివేటెడ్ ప్లేస్లో ఎక్కి గంగా హారతి మంత్రాలు అవి ఇది చాంట్ చేస్తా గంగా హారతి ఇస్తారు. అది సెంచరీస్ నుంచి వచ్చే సాంప్రదాయం టు రెస్పెక్ట్ గంగామాత. సో ఆ గంగా హారతి చూసి అప్పటికే టైము ఎనిమిది అయిపోయింది. ఎనిమిది తర్వాత అక్కడ షాప్ కీపర్స్ని వాళ్ళని అడిగాను, ఏమయ్యా టెంపుల్ టైమింగ్ ఎప్పుడు దాకా తెరిచి ఉంటుంది రాత్రి అంటే, వాళ్ళు అన్నారు, నేను అది ఫస్ట్ టైం కాదండి, నేను ఇది సెకండ్ టైం వెళ్ళటం, పోయినసారి వెళ్ళినప్పుడు ఉదయాన్నే వెళ్ళాను అనమాట, ఇప్పుడు సాయంత్రం రైట్ కదా. వాళ్ళు అన్నారు పదిన్నర దాకా ఉంటుంది సార్, మీరు వెళ్ళొచ్చు అన్నారు. ఏదో ఒక చిన్న లేన్ లాగా ఉంటే దాంట్లో పోతే షార్ట్ కట్ అంటే ఆ లేన్కి రెండు పక్కల షాపులు ఉంటాయి, ఒక ఇద్దరు మనుషులు నడవగలిగినంత లేనే, అందులోనే మళ్ళీ మోటార్ బైకులు ఒక హాఫ్ దగ్గర దాకా ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది డిస్టెన్స్. ఆ షాపులకు పైన ఇల్లు, తరతరాల నుంచి పురాతన కాలంలో నుంచి అక్కడ వాళ్ళు ఉండే పూర్వీకులు అన్నమాట. సరే, అట్లా చిన్నగా నేను సూపర్ సీనియర్ సిటిజన్ అండి, అంటే ఎయిటీ ఇయర్స్ కదా సూపర్ సీనియర్ అంటే. నా కుడి కాలు కూడా కొద్దిగా హ్యాండిక్యాప్ డిఫర్మిటీ ఉంది. మా కుడి కాళ్ళు నా షార్టు, లెఫ్ట్ లెగ్ అంత పొడవు పొడవు ఉండదు, కొంచెం ఒక ఇంచు షార్ట్, అందుకని రెండు కాళ్ళు భూమిలో తగలవు నాకు. సో ఆ తర్వాత హిప్ జాయింట్లో యాక్సిడెంట్ అయ్యి పెద్ద రాడ్, స్టీల్ ప్లేట్ రాడ్ పెట్టున్నారు. అందువల్ల కాళ్ళు నేను మడిచి కింద కూడా కూర్చోలేను అన్నమాట. సో ఎవరో ఒకరి సహాయంతోనో, ఒక సింగిల్ క్రచ్తోనో, లేకపోతే ఒక స్ట్రాంగ్ హ్యాండ్ స్టిక్ నడవటానికి వాకింగ్ హ్యాండ్ స్టిక్తోనో మేనేజ్ చేస్తున్నాను life. So this is a super senior citizen with a deformity, a differently abled person with because of my right leg problem.
సో అటా అటా చేరాను ఆ, ఆ గుడి ఆ, మ్, లోపలికి. దగ్గర దగ్గర స్వామి కాశీ విశ్వనాథ్ ఆ, ఇంకా ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ ఉండే దగ్గరకి వెళ్ళాను అన్నమాట. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కండి, భద్రతా సిబ్బంది. వాళ్ళు నన్ను చూసి వెంటనే వచ్చి ఒక ఇద్దరు వచ్చి నన్ను తీసుకెళ్లారండి ఆ కాశీ విశ్వనాథ్ ఆ, సారు ఉండే దగ్గరికి. అంటే నేను అందరినీ సార్ అంటాను, దేవుడిని కానీ రిక్షా వాడిని కానీ హోటల్కి వెళ్ళిన బేరర్ని కానీ టేబుల్ తుడిచేవాడిని కానీ అందరు సార్ అనేది నాకు అలవాటు చిన్నప్పటి నుంచి. ఆ, అద స్వామి అదంటే ఇప్పుడు కాశీ విశ్వనాథ శివలింగం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవుతుంది, మీరు చ- కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూడకపోయి ఉండొచ్చు, అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక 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 రెండు మీటర్లు స్క్వేర్ అనుకోండి ఉదాహరణకి, forget about the number and this thing. ఒక పిట్ లాగా కింద ఆ, ఉంటుంది డిప్రెషన్ నేలలో, ఆ దాంట్లో సెంటర్లో శివలింగం, అదే కాశీ విశ్వనాథ్. ఇది తరతరాల నుంచి థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఉండేదే కదండి. ఆ, కాబట్టి వెరీ పవర్ఫుల్ అంటారు కదా. ఆ, హిందూస్ అయిన వాళ్ళు ఆ, ఎవరైనా వెళ్ళొచ్చు, అదే ఇబ్బంది ఏం లేదు. ఆ, కాశీ వెళ్ళి రావాలా, కాశీ రామేశ్వరం వెళ్ళి రావాలని ఆ విధంగా ఉంటుంది. వాళ్ళు అక్కడ నా దగ్గరికి, ఆయన స్వామి దగ్గరికి నన్ను ప- తీసుకెళ్లారండి. ఆ? అంటే జస్ట్ ఒక అర మీటరు ఆ, ముక్కాలు మీటరు డిస్టెన్స్ ఆ స్వామి శివలింగానికి నాకు. ఆ పిట్టు చుట్టూ మామూలుగా పురోహితులు కూర్చొని వాళ్ళు ఏదో మంత్రాలు వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డ్స్ కాపలాలు ఉండారు, క్యూలో వచ్చే జనం వస్తున్నారు, అండ్ విఐపికి ఇంకొక లైన్ ఉంది. ఇలాగా జరిగిపోతున్నది. సో నేను అక్కడ ఆ, కాశీ విశ్వనాథ్ సార్ని జస్ట్ ఒక కోరిక కోరానండి. ప్రార్థన అనుకోండి, కోరిక అనుకోండి, నా కోసరం కాదండి, ఆ ప్రజల కోసరం. ఆ, సార్ సార్ కాశీ విశ్వనాథన్ సార్, నాకు మీ లవ్, అబండెంట్ లవ్, మీ blessings, tons of tons of blessings నాకు ఇవ్వండి సార్. నాకు కాదు, నేను నేను కూడా అందరికి పంచేటప్పుడు నా అందరిలో నేను కూడా ఉంటాను కదా, నాకు కూడా షవర్ చేయండి. ఆ, నేను I will carry this tons of tons of your love and blessings to my people. To my people అంటే ఎవరు? ఆ, నా FLAMES ఛానల్ వ్యూవర్స్కి, FLAMES ఛానల్ సబ్స్క్రైబర్స్కి, FLAMES ఛానల్ యొక్క ఫ్యూచర్ సబ్స్క్రైబర్స్కి, FLAMES ఛానల్ చూసేసి ఆనందపడి మర్చిపోయి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయకుండా ఆ, వెళ్ళిపోయే వాళ్ళకి, ఆ, మర్చిపోయి వెళ్ళిపోతుంటారు. ఆ, వాళ్ళకి అది ఇంపార్టెంట్ కాదు కదా, చూసేదే ఇంపార్టెంట్. ఈ అన్నీ క్రియేట్ చేసి మన ముందర పెడుతున్నారే వాళ్ళు క్రియేటర్. నేను I'm in golden years of my life, even I'm alone. అందరూ వెళ్ళిపోయారు పైకి నన్ను వదిలేసి, నేను ఒక్కనే ఒక రూమ్లో ఏదో నాలుగు గోడల మధ్య జీవితం గడుస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు కాబట్టి ఏదో ఈ వయసుకు తగినట్టుగా బాగానే నడవగలిగి with all the handicap, so I'm managing things కదా. నేను ఇక్కడ ఏదో కర్ణాటకలో ఉంటానండి, ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళి వచ్చానంటే పెద్ద విషయమే కదా. Okay, so all this blessings and love I have already transfer to you. మీకు అది పంపించాను, షేర్ చేశాను, కాంట్రిబ్యూట్ చేశాను. మీకు ఈ పాటికి అంది ఉంటుంది అంది ఉంటుంది. అది మీకు లైఫ్ ఫుల్గా, మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి, అందరికీ జీవితం ఫుల్గా కాశీ విశ్వనాథ్ యొక్క బ్లెస్సింగ్స్, ఆ లవ్ మీతోటే ఉంటుంది. మీరు చేసే ప్రతి కార్యంలో మీకు తోడు నీడగా కాశీ విశ్వనాథుడు బ్లెస్సింగ్స్, లవ్ మీతో ఉంటుంది. మిమ్మల్ని మీ ఛాలెంజెస్ని మిటిగేట్ చేసి సెయిల్ త్రూ చేస్తుంది ఆ blessings and love of Kashi Vishwanath. So be happy. So this is my small contribution to my people I'm placing before you and passing on to you. దీనికి మీరేం చేయాలా? ఏం చేయొద్దండి, ఏం చేయొద్దు. ఒక చిన్న అందరికీ ఉపయోగపడే చిన్న చిన్న హెల్ప్ చేస్తే చాలు. నోటి మాట, రెండు రెండు మంచి పదాలు మాట్లాడండి. మీకు వీలైతే ఎవరన్నా నడవలేని వాళ్ళు ఉంటే రోడ్డు క్రాస్ చేస్తుంటే వాళ్ళని రోడ్డు క్రాస్ చేయించండి. ఎవరన్నా నీళ్లు కావాలంటే నీళ్లు తాగేదానికి నీళ్ళు ఇవ్వండి. ఇటువంటి చిన్న చిన్న సహాయాలు చేయొచ్చు కదా. ఇది కూడా మర్చిపోతుంటారు ప్రజలు ఈ కాలం, ఈ రోజుల్లో. బేసిక్ హ్యూమన్ నేచర్, మనం నేచర్లో మనం పార్ట్ కదండి. నేచర్ మనకి అన్నీ ఇచ్చినప్పుడు మనం తిరిగి నేచర్ కూడా ఒక పర్సెంట్ అన్నా ఇవ్వాలి కదా. కాబట్టి try to do some good things. First good thing is please like, share and subscribe Flames channel. ఇది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది, ఒక సపోర్ట్గా కూడా ఉంటుంది ఈ ఈ చిన్న చిన్న వీడియోలు చేసి మీ ముందు పెట్టడానికి కదా. So please please like, share and subscribe Flames channel, Flames channel, Flames channel. Thank you. God bless you. Good night.